హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ అయితే నేను ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే మా పిల్లలకైతే ఇవాళ ఇంట్లో అయితే వేసి ఇచ్చానండి. ఇదైతే మనకు ఐరన్, ఇంకా కాల్షియం, ప్రోటీన్ ఇలాంటి బోలెడన్ని మనకైతే మనకు అవసరమైన ప్రోటీన్స్ అన్నీ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ తింటే చాలండి వచ్చేస్తాయి. ఈ బ్రేక్ఫాస్ట్కి మనకు కావాల్సింది బొబ్బర్లు, అలాగే పెసలు, మినపగుళ్ళు, శనగలు, బియ్యం అయితే మనము ఇవి 5 కూడా మనమైతే నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకొని ఇంక మార్నింగ్ లేవగానే ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకొని చక్కగా వీటిని అయితే అసలు చూడండి, చూస్తుంటేనే ఎంత చక్కగా ఉబ్బిపోయి చక్కగా పువ్వుల్లాగా అయితే కనపడుతున్నాయండి మినపగుళ్ళు, బియ్యం అయితే. ఇంక వీటన్నిటిని కూడా ఒక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇందులోనే క్యారెట్ని కూడా కట్ చేసి అయితే వేసేసానండి. క్యారెట్ ముక్కలు కూడా వేసాను. ఇంక వీటన్నిటిని కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా అయితే మనం దోశ బ్యాటర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా అలా పట్టుకున్న దోశ బ్యాటర్ని ఒక గిన్నెలోకి అయితే మనం వేసేసుకోవాలి. మీకు చూడగానే అర్థమైపోతుంది ఇదైతే మనకు చాలా అంటే చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అని. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకైతే అచ్చం మినపట్టులాగే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇంకా నేనైతే మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని తీసుకుని అందులోకి జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ పైన దోశ పెనం పెట్టేసి ఫోర్కుకి ఆనియన్ అయితే పెట్టేసి మొత్తం దోశ పెనాన్నంతా కూడా రబ్ చేశానండి. చేసేసి ఒక దోశ అయితే వేసుకున్నాను. అసలు చక్కగా మనకి ఎంత నీట్గా వస్తుందోనండి. నాకైతే ఫస్ట్ దోశ అయితే కొంచెం ఇరిగిపోయింది. ఇంకా ఆ తర్వాత నుంచి కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకా అలా దోశ పెనం మొత్తానికి అప్లై చేసేసి పిండిని చక్కగా నేనైతే కొంచెం ఆయిల్ పోస్తున్నానండి. నేను ఆయిల్ పోసుకున్నది వెనిగర్ బాటిల్ అండి. ఇంకా దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా నేను ఆయిల్ పోసేసి ఆ మూతకైతే చిన్న హోల్ పెట్టానండి. ఇలా దోశలు అలా వేసుకునేటప్పుడు ఒక గిన్నెలోకి పోసి స్పూన్తో పోసేసరికి ఆ స్టవ్ అంతా అవుతుందని చెప్పేసి నేనైతే అలా బాటిల్లో అయితే పెట్టేశానండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంకా నేను వేసిన ఫస్ట్ దోశ అండి ఇది, కొంచెం అయితే బ్రేక్ అయింది. ఇంకా తర్వాత నుంచి అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసినాయి అండి. ఇంకా మా పిల్లలు అయితే ఒక్కొక్కళ్ళు అయితే 2 దోశలు తిన్నారండి. వీటన్నిటిని నానబెట్టేసి స్ప్రౌట్స్గా చేసేస్తే ఒక గుప్పెడ తినడానికి కూడా ఎంత ఇసుకిచ్చేసేవాళ్ళోనండి. వాళ్ళకి పెట్టడానికి నాకైతే పావు గంట అలా పట్టేసేది. ఇక దోశలు వేసేస్తే చక్కగా ఇందులోకి కొబ్బరి చట్నీ, అలాగే పచ్చిమిరపకాయల రోటి పచ్చడి చేసి ఇచ్చానండి. ఇంకా 2 వేసుకొని అయితే ఒక్కొక్కళ్ళు 2 దోశలు అయితే తిన్నారండి. ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. ఇంకా మా పిల్లలకి స్ప్రౌట్స్ తెచ్చే బదులు వారానికి ఒకసారి ఇలా వేసిస్తే సరిపోయిద్దిలే అని అనిపించిందండి. అంత బాగా వచ్చింది. ఇంకా 1 by 1 దోశలన్నీ కూడా ఇలానే వేసుకుంటూ ఉండాలండి. నేనైతే ఇది రెండో దోశ అండి. ఇంకా ఆయిల్ కూడా అప్లై చేశాను. ఇంకా ఒక్క పక్కన అయితే కాలనిచ్చేసుకొని తీసుకోవటమేనండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మట్టుకు మర్చిపోవద్దండి. ఓకే, బాయ్ అండి.